కామ్రేడ్ అధ్యక్ష, కామ్రేడ్స్, మిత్రులారా, విద్యాభూషణ్ది ఒక విశాలమైన వ్యక్తిత్వం. ఇప్పటి వరకు ఆయన జర్నలిస్టుగా చేసిన పని, ఆయన వ్యక్తిగా ఆయన మంచితనం మాత్రమే చర్చకొచ్చాయి. నేను కాస్త వెనక్కి తీసుకువెళ్ళి ఆయన జీవితంలోని మొదటి భాగాలలో, ఎందుకంటే ఆయన కేవలం జర్నలిస్ట్ మాత్రమే కాదు, ఆయన విప్లవోద్యమ కార్యకర్త, విప్లవోద్యమ సానుభూతిపరుడు, విప్లవ రచయిత. మనందరికీ తెలుసు, శివసాగర్ మేరిమి కొండల్లో మెరిసింది మేఘము, ఉద్దమాల కొండల్లో ఉరిమింది మేఘము అని పాట రాశాడు. మేరిమి అంటే మేరంగి, మేరంగి అనే ఊరు. మేరంగి ఊరు భూషణం గారి కథా రచయిత, నవల రచయిత, శ్రీకాకుళ ఉద్యమ నాయకుడు, సుబ్బారావు పాణిగ్రాహికి, వెంపటాపు సత్యంకు, ఆదిభట్ల కైలాసంకు సన్నిహితుడు భూషణం గారి ఊరు. ఆ భూషణం గారి ఆ ఊళ్ళోనే పుట్టి పెరిగిన విద్యాభూషణ్ భూషణం గారి ఒడిలో పెరిగాడు. భూషణం గారిని ఆయన గురించి ఒక కథ రాశాడు. మామయ్య అని పిలవాలని ఉండేది, కానీ ఊరంతా మాస్టరు అని పిలిచేవాళ్ళు, నేను మాస్టర్ అని పిలిచేవాడిని అని. అట్లా శ్రీకాకుళ ఉద్యమం పురుడు పోసుకున్న చోట, శ్రీకాకుళ ఉద్యమం ప్రారంభమైన చోట పుట్టి ఆ ఊళ్ళోనే మేరంగిలో యువజన సంఘం ఉండేది. ఆ యువజన సంఘంలో తిరగడంతో నా జీవితం ప్రారంభమైంది అని ఒక తన ఆత్మకథాత్మకమైన కథలో రాశాడు. యువజన సంఘంలో నుంచి శ్రీకాకుళం వదిలేసి విశాఖపట్నం చదువుకోవడానికి వచ్చిన తర్వాత విశాఖపట్నంలో అప్పటికి చండ్ర పుల్లారెడ్డి గారి నాయకత్వంలో ఉన్న సిపిఐఎంఎల్ విమోచన చీలిపోయి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏర్పడింది. పైలా వాసుదేవరావు గారు నాయకత్వం. శ్రీకాకుళం రోజుల నుంచే విద్యాభూషణ్కు వాసుదేవరావు గారి శిష్యరికం ఉంది. దీంట్లో కూడా 2-3 చోట్ల కథల్లో పైలా గారి పాత్రలు ఉన్నాయి. పివి అనే పేరుతోనైనా ఉంది. ఒక రకంగా పైలా గారు ఏమి చెప్తే అది చేయడం, పైలా ప్రేరణతో ఉద్యమం వైపు రావడం జరిగింది. విశాఖపట్నం చేరిన తర్వాత కొంతకాలం పీడిఎస్యులోనూ విద్యార్థి దశలోనూ ఉన్నాడు. ఆ తర్వాత న్యూ డెమోక్రసీ పార్టీకి డెన్ కీపర్గా ఉన్నాడు. అది కూడా దీనిలో 1-2 కథల్లో రాశాడు. ఆ కథల దగ్గరికి వస్తాను.
అక్కడ వ్యక్తిగత జీవితంలో జరిగిన ఒక విషాదం, ఒక అనుకోని సంఘటన ఆయనను అక్కడి నుంచి హైదరాబాదుకు తరలించింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత అప్పటి వరకు రాత అలవాటు ఉంది, విప్లవోద్యమ నిర్మాణం అలవాటు ఉంది, లేదా విప్లవోద్యమానికి అవసరమైన పనులు. నిజానికి డెన్ కీపింగ్ అనేది చాలా చాలా అవసరమైన పని, చాలా కీలకమైన పని, కానీ బయటపడని పని, బయటికి పేరు రాని పని. వాళ్ళెక్కి వేదికలెక్కి మాట్లాడరు, వాళ్ళ పేరు ఎక్కడా తెలియదు, కానీ వాళ్ళ ఇంట్లో అత్యవసర సమావేశాలు జరుగుతాయి, అతి కీలకమైన నిర్ణయాలు జరుగుతాయి. వాళ్ళ వేదికల మీదనే అగ్రనాయకులు కలుసుకుంటారు. విద్యాభూషణ్ ఇంట్లో అట్లా జరిగిన ఒక అగ్రనాయకుల సమావేశంలో కామ్రేడ్ సత్యనారాయణ సింగ్ హఠాత్తుగా నిమోనియాకు గురై చనిపోయారు. ఒక డెన్ కీపర్ ఇంట్లో ఒక అగ్రనాయకుడు, అది సరిగ్గా భయంకరమైన నిర్బంధం వ్యాపిస్తున్న రోజుల్లో అగ్రనాయకుడు చనిపోయినప్పుడు ఏం చేయాలి, ఆ మృతదేహాన్ని ఎట్లా మార్చాలి, ఎట్లా ఈ మృత్యువును బయటికి చెప్పాలి? విద్యాభూషణ్ ఎంత సాహసో తెలుస్తుంది. ఆ కథ ఉంది, ఒకసారి చదివి చూడండి. అక్కడి నుంచి సరే తన వ్యక్తిగత కారణాలు కావచ్చు, లేదా రాజకీయంగా కూడా ఆయన 1-2 వ్యాసాల్లో ప్రస్తావించి ఉన్నాడు. ఈ అనైక్యత ఉండకపోతే బాగుండేది, మనందరం ఐక్యంగా ఉంటే బాగుండేది అనే తపన ఆయనకు చాలా ఉండేది. అటువంటి రాజకీయ కారణాలు కావచ్చు, లేదా వ్యక్తిగతంగా తనకు జరిగిన విషాదం వల్ల కావచ్చు, హైదరాబాద్ వచ్చాడు. సతీష్ చంద్ర గారి వల్ల వార్తలో చేరాడు. వార్తలో చేరిన తర్వాత మనకి ఇప్పటి వరకు తెలిసిన జీవితం, జర్నలిస్ట్ జీవితం, అత్యద్భుతంగా ఆయన వ్యాసాలు రాశాడు. ఆ వ్యాసాల్లో ఒక 40 వ్యాసాలు తానే ఒక పుస్తకం వేశాడు. ఇంకా ఇంకొక 40-50 వ్యాసాలు ఉంటాయని నా లెక్క. 40 వ్యాసాలు ప్రపంచీకరణ ప్రాభవంలో అని పుస్తకం వేశాడు. సరిగ్గా ఆయన 95లో వార్త ప్రారంభమైంది, వార్తలో చేరాడు. 95లోనే చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావును దించేసి 96 జనవరి నుంచి, 95 ఆగస్టులో అది జరిగింది, 96 జనవరి నుంచి ప్రపంచ బ్యాంకు ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను నడపడం ప్రారంభించాడు. ఆ క్రమంలో ప్రపంచీకరణ విధానాలు ఇక్కడికి వచ్చినప్పుడు, ఎల్పిజి విధానాలు, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ విధానాలు వచ్చినప్పుడు దేశవ్యాప్తంగానూ అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ ఆ రాజకీయాలకు ఆ విధానాలకు వ్యతిరేకంగా ఎంతోమంది కలం పట్టారు, ఎంతోమంది రాశారు.
తెలుగులో అట్లా రాసిన 5-6గురిలో విద్యాభూషణ్ మొదటి వరుసలో ఉంటాడు. ఆ వ్యాసాలన్నింటిలో నుంచి ఒక 40 వ్యాసాలు ఈ పుస్తకంలో వేశాడు. ఆ పుస్తకంలో వేసిన 40 వ్యాసాల్లో 20 వ్యాసాలు, 21 వ్యాసాలు వీక్షణం నుంచే ఉండడం నాకు వీక్షణం సంపాదకుడిగా గర్వకారణం. ఎందుకంటే ఆయన వీక్షణాన్ని అంతగా ప్రేమించాడు, వీక్షణంతో కలిసి నడిచాడు. ఒకవైపు వార్తలో పనిచేస్తూనే, మామూలుగా ఒక పత్రికలో పనిచేసేవాళ్ళు ఇంకో పత్రికలో రాయకూడదనే ఓ నిబంధన ఉంటుంది. ఏవో మారు పేరుతోనో లేదా తన పేరుతోనైనా సరే అవి అంత ప్రధానమైన బయటి ప్రపంచంలో కనబడని పత్రికలు కానప్పుడు వాటికి రాస్తూ ఉండేవాడు. అట్లా ప్రజాపంథాకు రాయడం ప్రారంభించాడు. వీక్షణం 2003లో మేము ఇట్లా రాసే ఒక 5-6 కూర్చుని ప్రపంచీకరణకు వ్యతిరేకంగా ప్రధాన స్రవంతి పత్రికల్లో వార్తలు రాస్తున్నాం, వ్యాసాలు రాస్తున్నాం. కానీ అటువంటి వ్యాసాలు వేయడానికే ఒక పత్రిక ఉండాలి. ఇంగ్లీష్లో ఎట్లాగైతే ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీక్లీ ఉన్నదో అట్లా తెలుగులో ఒక పత్రిక కావాలి అని ఏబికే ప్రసాద్ గారు, వి హనుమంతరావు గారు, విద్యాభూషణ్, డి పాపారావు గారు, నేను కూర్చొని మాట్లాడుకున్నప్పుడు వీక్షణం అనే ఒక పత్రిక పెట్టాలి అనే ఆలోచన వచ్చింది. మొదట దాన్ని సమీక్ష అనుకున్నాము. 2002లో నమూనా సంచిక తెచ్చాము. నమూనా సంచిక మీద విద్యాభూషణ్ పేరు కూడా ఉంటుంది. సలహా మండలిలో విద్యాభూషణ్ ఉన్నాడు. 2003 జనవరి నుంచి వీక్షణం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఒక 2 ఏళ్ల కింది వరకు, బహుశా 2 ఏళ్ల కిందనో ఏడాది కిందనో ఒక వ్యాసం రాశాడు. అప్పటి వరకు వీక్షణానికి అనేక వ్యాసాలు రాశాడు. దీనికన్నా కొద్ది ముందు, ఇంతకుముందు సతీష్ చంద్ర గారు ప్రస్తావించారు, కానీ మళ్ళీ కూడా చెప్పాలి, వి హనుమంతరావు గారికి ప్రపంచీకరణకు వ్యతిరేకంగా రాసే క్రమంలో వి హనుమంతరావు గారి దగ్గరికి రెగ్యులర్గా వెళ్తూ ఉండేవాడు. హనుమంతరావు గారికి ఒక రకంగా శిష్యుడయ్యాడు. హనుమంతరావు గారు చెప్పిన పనెల్లా చేసేవాడు. హనుమంతరావు గారికి సలహాలు సూచనలు ఇచ్చేవాడు. హనుమంతరావు గారి రచనలు మొదటి ముసాయిదా పత్రాలు చదివేవాడు. తాను రాసినవి హనుమంతరావు గారికి ఇచ్చేవాడు. హనుమంతరావు గారి మీద గురి ఎంత కుదిరిందంటే ఆయన వ్యాసాల పుస్తకం వేసినప్పుడు హనుమంతరావు గారికి అది అంకితం చేశాడు. నాకు ఈ రచన నేర్పిన హనుమంతరావు గారికి ఆయన అంకితం చేశాడు. హనుమంతరావు గారు కూడా విద్య విద్య అని పిలిచేవారు. చాలా ప్రేమగా, చాలా ఆప్యాయంగా విద్యాభూషణ్ను తనలోకి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ అట్ 50 అని హనుమంతరావు గారు ఒక పెద్ద ఉద్గ్రంథం ఇంగ్లీష్లో తెచ్చారు. దానికి విద్యాభూషణ్ పూర్తిగా సహకరించాడు. డేటా న్యూస్ ఫీచర్స్ అనే పేరుతో హనుమంతరావు గారు ఒక వార్తా వ్యాఖ్యా సంస్థ నడిపేవారు. ఆ సంస్థలో వార్తలు రాయడము, వ్యాఖ్యలు రాయడము, ఆ సంస్థకు హనుమంతరావు గారి కొడుకు సతీష్ పనిచేసేవాడు. అట్లా ఇంకో ఇద్దరు ముగ్గురు సబ్ ఎడిటర్లు ఉండేవారు.
విద్యాభూషణ్ కూడా ఆ టీంలో పనిచేస్తూ వచ్చాడు. వీక్షణం ప్రారంభమైన తర్వాత బయటి పత్రికల్లో ఎంత రాశాడో తెలియదు. అప్పటికి వార్త ఉద్యోగం వదిలేశాడు. ఎప్పుడైనా రాస్తే ఆంధ్రజ్యోతిలోనో ఆంధ్రప్రభలోనో కూడా 1-2 వ్యాసాలు వచ్చాయి. వీక్షణంకు చాలా రెగ్యులర్గా, దాదాపు మీరు ఆ పుస్తకం చూస్తే ప్రతి నెల ఒక రచన చేశాడు. ప్రతి నెల వచ్చి రచన చేసేవాడు. హనుమంతరావు గారు నిజానికి వీక్షణం మొదటి రోజుల నుంచి కూడా దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టు ఏ నెల ఈ నెల పత్రిక దేగలమా అనే పద్ధతిలోనే ఇప్పటికి 23 ఏళ్ళుగా నడుస్తుంది. నెల చివరిలో ప్రెస్ బిల్లు కట్టడము, సిబ్బంది జీతాలు ఇవ్వడము, ఇంటి అద్దె ఇవ్వడము గడిచిన తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అవుతుంది. మళ్ళీ వచ్చే నెల చివరికి ఈ 50,000 80,000 పూడతాయా అని వెతుకుతూ ఉంటాం. అటువంటి స్థితిలో కూడా హనుమంతరావు గారు విద్యాభూషణ్ ఎంత ప్రేమించేవారంటే, ఇంతకుముందు సతీష్ చంద్ర చెప్పాడు ఆర్థిక ఇబ్బందులని. ఎందువల్లనో విద్యాభూషణ్కి ఆ రోజుల్లో ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండేవి. కళావతి గారి ఉద్యోగం ఉంది, అయినప్పటికీ మరి హనుమంతరావు గారు ఒక నియమం పెట్టారు. వీక్షణంకు ఎప్పుడూ ఏ రచయితకు పారితోషికం ఇచ్చే అలవాటు లేదు, అదంతా ఉచిత సేవే. విద్యాభూషణ్ ఏమన్నా రాస్తే మాత్రం 100 200 ఇవ్వాలి అని. అట్లా అంటే విద్యాభూషణ్ అటువంటి పరిస్థితిలో ఉండేవాడు. వీక్షణం అటువంటి పరిస్థితిలో ఉంది, కానీ విద్యాభూషణ్ పరిస్థితి ఇంకా అట్లా ఇవ్వవలసిన స్థితి అని అట్లా రెమ్యునరేషన్ ఇచ్చిన బహుశా వీక్షణం చరిత్రలో ఇప్పటికి మేము ఒక 500-600 మంది రచయితలను వేసి ఉంటాము, 5-6 వేల వ్యాసాలు వేసి ఉంటాము. ఒకే ఒక్క రచయిత పారితోషికం అంటే ఆయన అవసరాన్ని గుర్తించడము, ఆయన కూడా వీక్షణంకి తాను చెప్పవలసిన విషయాలు, ముఖ్యంగా ప్రపంచీకరణకు సంబంధించిన అనేక కోణాలు, ప్రపంచీకరణకు ఆర్థిక కోణం, రాజకీయ కోణాలు మాత్రమే కాదు, వాటికి సంబంధించిన సామాజిక సాంస్కృతిక కోణాలు కూడా ఆయన రాశాడు. అవన్నీ వాటిలో కొన్ని అయినా ఇప్పుడు పుస్తకంలో వచ్చి ఉన్నాయి. ప్రపంచీకరణ ప్రభావంలో పుస్తకం ఇప్పుడు ఇక్కడ ఉంది. ఒకసారి మళ్ళీ చదివి చూడండి. అవన్నీ 2017లో వచ్చింది పుస్తకం. అవి రాసింది 1996, 97 నుంచి ప్రారంభించి 2017 దాకా ఒక 20 ఏళ్ల కాలంలో ఒక ప్రజానుకూలమైన ప్రజాపక్షపాతి అయిన మేధావి సామాజిక ఆర్థిక పరిణామాలకు ఎట్లా డాక్యుమెంట్ చేస్తూ వచ్చాడు, ఎట్లా క్రానికల్గా ఉన్నాడు. ఆయన ఒక రకంగా తెలుగు సమాజంలోని రాజకీయార్థిక పరిణామాలకు క్రానికలర్గా ఉన్నాడు. ఆ క్రానికలర్గా ఉండడం అనేది ఆ పుస్తకంలో కనబడుతుంది.
ముఖ్యంగా చెప్పవలసింది విద్యాభూషణ్ గురించి. ఈ పాదముద్రలు కథా సంపుటి అని పేరు పెట్టాడు. 18 రచనలున్నాయి. అన్నీ కథలే కావు, కొన్ని అనుభవాలు, కొన్ని ఆత్మకథాత్మక రచనలు, ఒకటో రెండో కథలు, ప్రాపర్ కథలు, ఇంకొక 3-4 జరిగిన ఘటనలకు జరిగిన పరిణామాలకు కథారూపంలో కాల్పనిక రూపంలో తయారు చేసినవి. అవి ఈ ఒక్క పుస్తకం ఇది పెద్దగా ప్రచారంలోకి రాలేదు. 2019లో ఇది వచ్చింది. ఆ తర్వాత వెంటనే మీ అందరికీ తెలుసు, కోవిడ్ వల్ల పెద్దగా ప్రచారంలోకి రాలేదు. కోవిడ్ ముగిసి కొంచెం కుదురుకుంటున్నాడు అనగానే కళావతి గారి మరణం సంభవించింది. మరణం తర్వాత ఆయన ఒక రకమైన డిప్రెషన్ గురయ్యాడు. నాకు అంతకుముందు ప్రతి నెలా కలిసేవాడు, ప్రతి 15 రోజులకు ఒకసారైనా ఫోన్ చేసేవాడు, అది మానేశాడు. చిట్ట చివరికి మొన్న ఆగస్టు 30న వి హనుమంతరావు గారి శత జయంతి ప్రారంభం, ఇది శత జయంతి సంవత్సరం, అందుకని ప్రెస్ క్లబ్లో ఒక సమావేశం పెట్టాం. ఆ సభకు వచ్చాడు. వచ్చి ఇప్పుడు తేరుకున్నాను భాయ్, ఇంతకుముందు తను చెప్పారు ఎవరినైనా భాయ్ అనో భయ్యా అనో అని అనేవాడు. ఇంకా తేరుకున్నాను భయ్, ఇక మళ్ళీ రెగ్యులర్గా రాస్తాను, వీక్షణంకి వస్తాను. ఈ సభ అయిపోయిన సభ ఆగస్టు 30న ప్రెస్ క్లబ్లో జరిగింది. ఒక వారం 10 రోజుల్లో నీ దగ్గరకు వస్తాను, మళ్ళీ రెగ్యులర్గా రాస్తాను చూసుకో అన్నాడు. కానీ ఆ తర్వాత కూడా రాలేదు. బహుశా ఆ నిరాశ అది కొనసాగుతూ వచ్చింది. ఈ కారణాల వల్ల ఈ పుస్తకం పెద్దగా ప్రాచుర్యంలోకి రాలేదు. కానీ ఇది కొంచెం దీని గురించి ఒక్క 5 నిమిషాలైనా మీకు చెప్పాలని ఉంది నాకు. దీనికి తానే ఒక ముందు మాట రాసుకున్నాడు. రచయితగా నేనేమీ నైతికంగా భౌతికంగా పాఠకుడి కంటే ఉన్నత స్థాయిలో లేను. ఒక రచయితకు ఇటువంటి వినయం ఇవాళ చాలా చాలా అరుదైన, తానేదో చెప్పే స్థాయిలో ఉన్నాడు, మిగిలిన వాళ్ళందరూ వినే స్థాయిలో ఎక్కడో అట్టడుగున ఉన్నారు అని ప్రతివాడు అనుకునే ఒక స్థితి ఉంది ఇవాళ. రచయితగా నేనేమి నైతికంగా భౌతికంగా పాఠకుడి కంటే ఉన్నత స్థాయిలో లేను. నా రచనల ద్వారా నేనేదో సమాజానికో సాహిత్యానికో మేలు చేయగలననుకుంటే అదో భ్రమే. ఇవి నా కోసం నేను రాసుకున్న రాతలే కనుక పాఠకుడి మెప్పునో విమర్శకుడి తీర్పునో ఆశించడం లేదు. అయితే నా రాతలు పాఠకుణ్ణి ఒకంత ఆలోచింపజేయగలిగితే చాలనుకుంటున్నాను. ఇంత హ్యూమిలిటీతో, ఇంత హంబుల్గా ఆయన ఈ కథలను ప్రవేశపెట్టాడు. ఈ కథలు అసలు నేను ముందే చెప్పినట్టు శ్రీకాకుళ ఉద్యమాన్ని మళ్ళీ ఒకసారి మన కళ్ళ ముందర తెస్తాయి. శ్రీకాకుళ ఉద్యమపు తొలి రోజులను ఆయన మేరంగి గురించి, తమ ఊరి గురించి ఒక స్కెచ్ లాంటిది రాశాడు. ఇప్పుడు మేరంగి వెళ్తే ఎట్లా ఉంది అని రాస్తూ, ఇప్పుడు మేరంగి గురించి విచారం ప్రకటిస్తూ, కాలచక్రాన్ని ఓ 50 ఏళ్లు వెనక్కి నెడితే యావత్ ప్రపంచాన్ని ఓ కుదుపు కుదిపేసిన నక్సల్బరీ ఉద్యమానికి పురుడు పోసింది ఆ పరిసరాల్లోనే. నాటి మహామహానాయకులంతా ఆ ఊరి ఊటబావి నీరు తాగిన వారే. భూస్వామ్య దురాగతాలను ఎదిరించిన గదపలు కొండజాతి వారు, జాతాపు సవర తెలుస్తుంది మీకు, అక్కడి సేద్యంలో పాలు పంచుకున్నవారే. అటవీ ఋతు పండుగలకు ఆ గ్రామాలన్నీ గజ్జకట్టి ఆడి పాడినవే. మైదానం గిరిజన గూడాలతో నేస్తం కట్టి నెయ్యమందిన పరిమళాలే ప్రతి ఇంట. ఇది నేపథ్యం. అయితే వర్తమానం మరోలా ఉంది అని ఇది బహుశా తాజాగా రాసింది. అట్లా ఒక 5-6 కథలు దీంట్లో 5-6 స్కెచ్లు లేదా రచనలు శ్రీకాకుళం గురించి చెప్తాయి. కొన్ని ఆత్మకథాత్మకంగా, నిజానికి విద్యాభూషణ్ అనేది కలం పేరు, ఆయన పేరు బాజీ. దీంట్లో బాజీ అనే పేరు కూడా చాలా చోట్ల వస్తుంది. బాజీ ఒక పాత్రగా ఉంటుంది వీటిలలో. అంటే తన గురించి తాను తన అనుభవాలు రాసుకున్నాడు, అందువల్ల ఆత్మకథాత్మకంగా కూడా ఉంటాయి. ఇది చదువుతుంటే విద్యాభూషణ్ పూర్తి రూపం, మనకు జర్నలిస్ట్ రూపం మాత్రమే తెలుసు, లేదా హైదరాబాద్ వచ్చిన తర్వాత రూపం మాత్రమే తెలుసు, కానీ తొలి రూపం దీంట్లో కనబడుతుంది. ఉద్యమ గ్రామాల పేర్లు ఎన్నో. శ్రీకాకుళం ఉద్యమ చరిత్ర చదివిన వాళ్ళకి మేరంగి, మొండెంకల్, జియమ్మ వలస, తుంబలి, ఇటువంటి అనేక గ్రామాల పేర్లు. ఆ గ్రామాల పేర్లన్నీ దీంట్లో మళ్ళీ ఒకసారి ప్రస్తావనకు వస్తాయి. అంటే ఆ గ్రామాలన్నీ కూడా విద్యాభూషణ్ తిరిగినవి. విద్యాభూషణ్ చాలా ప్రేమగా ఆ గ్రామాల గురించి రాశాడు. ముఖ్యంగా ఒక 3 రచనలు మీరు తప్పకుండా చదవాలి. ఈ పుస్తకం అందరికీ ఇస్తున్నట్టున్నారు. ఒకటి శ్రీకాకుళం ఉద్యమ తొలి అమరవీరుల్లో, సరే కోరన్న మంగన్నల పేరు మనందరికీ తెలుసు, ఆరిక సోములు అని ఉన్నాడు. ఆరిక సోములు జీవిత కథనం. ఆరిక సోములు ఒక జీతగాడుగా పాలేరుగా ఉన్న రోజుల నుంచి ఆరిక సోములు ఉద్యమ నాయకుడు అయ్యేదాకా ఈ క్రమ పరిణామాన్ని ఒక కథ, ఆరిక సోములు ఏదో పేరుంది, ఆరిక సోములు కథ రాశాడు. అంటే సామాన్యులు ఎట్లా అసామాన్యులుగా ఎదుగుతారు చెప్పే కథ అది. శ్రీకాకుళం అటువంటి గొప్ప ప్రయోగం చేసింది. ఆ ప్రయోగానికి ఈ కథ విద్యాభూషణ్ చాలా అద్భుతంగా పట్టుకున్నాడు. రెండోది నేను ముందే ప్రస్తావించింది, సత్యనారాయణ సింగ్ గారు 1984లో ఒక చీలిక వచ్చింది, న్యూ డెమోక్రసీ ఏర్పడింది. న్యూ డెమోక్రసీ మళ్ళీ జాతీయ స్థాయి పార్టీతో ఏకం కావాలి అనే చర్చ ప్రక్రియలో ఉంది. ఈ ప్రక్రియ కోసం సత్యనారాయణ సింగ్ గారు విశాఖపట్నం వచ్చారు. అసలు ఇది ప్రారంభం కావడం, ఇది కథన లేక కల్పనన ఊహన మనకు ఆశ్చర్యం వేస్తుంది. పివి పాత్ర ఉంది, పైలా పాత్ర ఉంది. పైలా చెప్పాడు, ఫలాని వాళ్ళు వస్తారు, స్టేషన్కి వెళ్ళి తీసుకురావాలి. ఆ ఫలాని వాళ్ళు చాలా అగ్రనాయకులు, శత్రువు నిత్యం వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నాడు, స్టేషన్కి వెళ్ళి వాళ్ళని తీసుకురావాలి. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. సత్యనారాయణ సింగ్ ఎటువంటి ఆహార్యంలో వచ్చాడు, ఎట్లా తలపాగా చుట్టుకుని తాను ఎవరు గుర్తుపట్టలేకుని స్థితిలో వచ్చాడు, అక్కడి నుంచి వచ్చి వీళ్ళ ఇంట్లో ఎట్లా ఉన్నారు, ఎటువంటి చెలోక్తులు విసిరారు, ఎటువంటి వాళ్ళ జీవితంలో మామూలు జీవితంలో ఎట్లా ప్రవర్తిస్తారు, అటువంటి విషయాలన్నీ రాసి హఠాత్తుగా ఆయనకు ఈ కలయిక జరిగింది. కలయిక మీద అంగీకారానికి వచ్చారు. సత్యనారాయణ సింగ్ గారు ఆ ఉద్వేగానికి లోనై ఆయన గుండెపోటు వచ్చింది. ఆ గుండెపోటుకు వెంటనే దగ్గరికి వెళ్ళి ఒక డాక్టర్ను, ఇదంతా తానే పాత్ర, తాను చేసిన పనులే చెప్తూ ఉన్నాడు, కానీ ఒక కథా రూపంలో రాశాడు. దగ్గరలో ఉన్న ఒక సానుభూతి పరుడైన డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆ డాక్టర్ వచ్చి ఒక ఇంజెక్షన్ చేశాడు. పర్వాలేదు, ఎక్సైట్మెంట్ వల్ల ఇట్లా జరిగింది, కొంతకాలానికి లేస్తారన్నాడు. నిజంగానే ఆ రాత్రి పడుకున్న తర్వాత ఉదయమే ఎర్లీ మార్నింగ్ లేచి సైఫుద్దీన్ అని మరొక అగ్రనాయకుడు ఉన్నారు, ఆయనతో చాలా ఉల్లాసంగా మాట్లాడారు. కానీ ఆ ఎక్సైట్మెంట్లోని గుండెపోటు తిరగబెట్టింది. ఆ రోజు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయనను కలకత్తా, మృతదేహాన్ని కలకత్తా పంపించాలి. పైగా ఇట్లా సత్యనారాయణ సింగ్ వంటి అగ్రనాయకుడు వచ్చి ఇక్కడ ఒక ఇంట్లో ఉండి ఒక డాక్టర్ ఆయనకు చికిత్స చేశాడు. అక్కడి నుంచి కేజీహెచ్కు కూడా తీసుకుపోయారు. కేజీహెచ్లోనే డెత్ డిక్లేర్ అయింది. ఎట్లా దీన్ని ఎట్లా బయట పెట్టాలి? రేపు పోలీసు ఎంక్వైరీ జరిగి వీళ్ళందరినీ, ఈ డాక్టర్ను, ఈ డెన్ కీపర్ను, ఇక్కడి నుంచి మృతదేహాన్ని తీసుకువెళ్ళిన ట్యాక్సీ డ్రైవర్ను అందరినీ వెంటాడతారు. ఏం చేయాలి? ఇది కథ. కథ మొత్తం చదవండి, నేను ఆ వివరాలు చెప్పను. కానీ ఒక థ్రిల్లర్ లాంటి కథ అది. అది కథ కాదు, కల్పన కాదు, వాస్తవంగా జరిగింది. సత్యనారాయణ సింగ్, కామ్రేడ్ సత్యనారాయణ సింగ్ అట్లా మరణించారు. అట్లా విద్యాభూషణ్ చేతుల మీద మరణించారు, విద్యాభూషణ్ ఇంట్లో మరణించారు. అది విద్యాభూషణ్కు మనం ఎప్పటికీ విద్యాభూషణ్ భారత విప్లవోద్యమ చరిత్రలో అట్లా నిలిచిపోతాడు. మూడో కథ తప్పకుండా మీరు చదవాల్సింది భూషణం గురించి రాసింది. భూషణం గారు మనందరికీ ఇక్కడ సాహిత్య ప్రియులకు ముఖ్యంగా చాలా గౌరవనీయమైన వ్యక్తి, చాలా ఆత్మీయమైన వ్యక్తి. ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నాయకుడుగా ఉంటూ పాటలు కవిత్వం ముందు రాసి అక్కడి నుంచి అడివంటుకుంది అని శ్రీకాకుళ ఉద్యమం మీద అద్భుతమైన కథలు రాశారు. కొండగాలి అని శ్రీకాకుళ విప్లవోద్యమం మొత్తం చరిత్రను నవల రాశారు. ఆ నవల మలయాళీ దర్శకుడు రాము కరియత్ సినిమా తీయడానికి ప్రయత్నం చేశాడు. సినిమా ఆల్మోస్ట్ అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్లో ఉండగా రాము కరియత్ చనిపోవడంతో ఆ సినిమా రాలేదు.
కానీ భూషణం గారి వ్యక్తిత్వం శ్రీకాకుళం వాళ్ళని ఎవరినైనా అడగండి, ఒక అద్భుతమైన వ్యక్తిత్వం. భూషణం గారు తాను స్వయంగా వెంపటాపు సత్యంతో, వెంపటాపు సత్యం కూడా టీచరే కాబట్టి, ఈయన టీచరే కాబట్టి, ఆదిభట్ల కైలాసం టీచరే కాబట్టి వాళ్ళతో సన్నిహితంగా ఉన్నాడు. సుబ్బారావు పాణిగ్రాహితో సన్నిహితంగా ఉన్నాడు. భూషణం గారి వ్యక్తిత్వం అంతా కూడా ఎట్లా భూషణం తనను చిన్న పిల్లవాడిగా ఆడించేవాడు, అదంతా చెప్తూ ఒక మాట రాశాడు. భూషణాన్ని మళ్ళీ శ్రీకాకుళ విప్లవోద్యమ సాహిత్యం అని ముత్యం PhD thesis అచ్చు వేసిన తర్వాత అది ఆవిష్కరణ జరపాలి. శ్రీకాకుళంలో ఆవిష్కరణ సభ పెట్టారు. దానికి ఎట్లాగైనా భూషణం గారిని తీసుకురావాలి అని విద్యాభూషణ్ణే పంపించాడట. విద్యాభూషణ్ వెళ్ళి అడిగితే భూషణం గారు ఏవో కారణాల వల్ల కారణం రాశాడు, చెప్పనవసరం లేదు, నేను రాను అన్నారట. కానీ ఈ క్రమం అంతా కూడా భూషణం గారు విద్యాభూషణ్ను ఎట్లా ఆదరించారు, నా మీద ఆడుకున్నవాడివి, నా చేతుల మీద పెరిగిన వాడివి, ఇవాళ ఎంత అయిపోయావు అని ఎన్నిసార్లు అన్నారు అని రాశాడు. మావయ్య అని పిలవాలనుకుని ఎన్నోసార్లు అనుకున్నా పిలవలేని అసక్తత లేదా మొహమాటం, ఎందుకో మాస్టారు అని అనడమే తృప్తిగా ఉండేది. ఆయన మాత్రం నా ప్రస్తావన వచ్చిన మిత్రులందరి దగ్గర నాడు బాజీ నా గుండెల మీద పెరిగాడు, నేడు నేను గర్వపడేలా ఉన్నాడు అని అనడం చాలాసార్లు నాకు తెలిసి వచ్చింది. అదే నా ఆలోచన ధోరణికి పాదుపోసింది అని తన అమరవీరులను గుర్తుపెట్టుకోవడం కానీ, శ్రీకాకుళం ఎక్కడి నుంచి వచ్చాడో ఆ శ్రీకాకుళాన్ని గుర్తుపెట్టుకోవడం కానీ, శ్రీకాకుళ ఉద్యమం ఇచ్చిన స్ఫూర్తిని, ఆలోచనను, అవగాహనను చివరి క్షణం దాకా కొనసాగించడం కానీ. నిజానికి ఆయన ఒక కల ఉండేది. ఆజాద్ డాక్టర్ అయిన తర్వాత ఇప్పుడు పీజీలో ఉన్నాడు. పీజీ కూడా అయిన తర్వాత మళ్ళీ శ్రీకాకుళమే వెళ్ళి శ్రీకాకుళంలో నర్సింగ్ హోమ్ పెడతాను అని. శ్రీకాకుళాన్ని అంత ప్రేమించిన విద్యాభూషణ్ కేవలం మట్టిని కాదు, అక్కడి విప్లవోద్యమ స్ఫూర్తిని, అది నిలిచి ఉంటుంది. విద్యాభూషణ్ అంటే శ్రీకాకుళం స్ఫూర్తి, విద్యాభూషణ్ అంటే నిరంతర రచన, విద్యాభూషణ్ అంటే ఒక నిశ్చితమైన విశ్లేషణ. ఆయన నందుకు తలుచుకుందాం. నాకు మా ఆఫీసులో వీక్షణంలో నాతో పాటు కలిసి పనిచేశాడు. వీక్షణం వేసిన అనేక ప్రచురణల్లో భాగస్వామ్యం పంచుకున్నాడు. నాకు అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు. వీక్షణం తరఫున, నా తరఫున విద్యాభూషణ్కు జోహార్.